చర్చ్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇదొక దుర్బోధ. ఆత్మవరాలు ఆగిపోయాయని వీరంటారు. వీటి గురించిన కొన్ని విషయాలు గత వీడియోలో మనం చూసాము. ఆత్మవరాలు ఎందుకు, ఎవరికి, ఈ ప్రశ్నల కోసం ఆలోచిస్తేనే ఆత్మవరాలు నిలిచే ఉన్నాయా, ఆగిపోయాయా అనేది అర్థమవుతుంది. ఆత్మవరాలు ఎందుకు, ఎవరికి తెలుసుకోవాలంటే అసలు ఆత్మవరాలు ఎన్ని, అవేంటో తెలుసుకోవాలి. పరిశుద్ధాత్మ కుమ్మరింపుకు సంబంధించిన ప్రవచనము యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చెప్పబడినప్పుడు ఆత్మ కుమ్మరింపబడిన వారు ఒకటిది దర్శనాలు చూస్తారని, రెండవదిగా ప్రవచనాలు చెప్తారని రాయబడింది. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం ఏడో వచనం నుండి చూస్తే మూడవదిగా బోధిస్తారని, నాలుగవదిగా పరిచర్య చేయుట, ఐదవదిగా పంచిపెట్టుట, ఆరవదిగా నాయకత్వం చేయుట, ఏడవదిగా హెచ్చరించుట. మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం ఏడో వచనం నుండి చూస్తే ఎనిమిదవదిగా బుద్ధివాక్యము, తొమ్మిదవదిగా జ్ఞానవాక్యము, పదవదిగా విశ్వాసము, పదకొండు స్వస్థపరచుట, పన్నెండు ఆత్మల వివేచన, పదమూడు అద్భుతాలు చేయుట, పద్నాలుగు నానా భాషలు మాట్లాడుట, పదిహేను భాషలకు అర్థం చెప్పే శక్తి. ఇలా అనేకమైన మానవాతీత కార్యాలు చేసే సామర్థ్యాన్ని పరిశుద్ధాత్ముడు ఆత్మను పొందిన వారికి ఇస్తాడు. ఇలా వరాలు పొందడాన్ని పరిశుద్ధాత్మ ప్రత్యక్షత అంటారు. మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం చూస్తే ఈ విషయాలు మనకు అర్థమవుతాయి. ఇక ఆత్మవరాలు ఎందుకు అని మనం చూస్తే మొదటిగా వాక్యాన్ని బోధించడానికి. ఈ లోకంలో చాలా రకాల బోధకులు ఉంటారు. విద్యా సంస్థల్లో, సాంఘిక సంస్థల్లో, రాజకీయాల్లో, మత సంస్థల్లో ఎందరో బోధకులు ఉంటారు. అలాగే క్రైస్తవ్యంలో కూడా ఇలాంటి బోధకులు ఉంటారు. కానీ వరం ఉన్నవారికి బోధ మనుషుల్ని మార్చగలదు, కదిలించగలదు. రోమపత్రిక పన్నెండో అధ్యాయం ఏడో వచనము, మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం ఏడో వచనం ప్రకారం మరి ఈ వాక్య నెరవేర్పు జరుగుతుంది. సంగమ జాగ్రత్త, ఇదొక దుర్బోధ. ఈ దుర్బోధలో పడి నువ్వు మోసపోకు. వీరి గురించిన మరిన్ని విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం.